ప్రపంచానికే వెలుగునిచ్చిన వైజ్ఞానికులారా, అందుకోండి భారతీయుల పాదాభివందనము. ప్రపంచానికే వెలుగునిచ్చిన వైజ్ఞానికులారా, అందుకోండి భారతీయుల పాదాభివందనము. భూమి కేంద్రమని బతుకుతున్న అంధయుగపు అజ్ఞానులకు కోపర్నికస్ లాంటి మేధావులెందరో కాదు కాదు అని నిజము చెప్పిరి. ఆపిల్ పండు అవనిపైనే ఎందుకు పడుతుందని అడిగినా దానికి కారణం కనుగొన్నట్టి ఆ చిన్ని పిల్లాడి న్యూటన్ గారు. పెన్సిలిన్ను కనుగొన్నట్టి ఫ్లెమింగోను చూడరా, అటెండర్ చేసిన చిన్న తప్పుకే ప్రపంచ జ్యోతాయరా, ఈ అవనికి వెలుగాయరా. ప్రపంచానికి వెలుగునిచ్చిన వైజ్ఞానికులారా, అందుకోండి భారతీయుల పాదాభివందనము. ఆకాశం ఎందుకు నీలంగా ఉందని ఆలోచించిన రామన్ను చూడు. భారత జాతి ప్రగతిని చాటి ధృవతారలాగా వెలుగుతూ ఉండే. ఇన్ఫినిటీతో ఇష్టానుసారంగా ఆడుకున్న రామానుజన్ను చూడు. జీరోతో భాగించి గణితాన్ని శాసించి గగనశిఖలకు ఎగిసిపాయరా. విద్యుత్ బల్బును కనుగొన్నట్టి ఎడిసన్ను చూడరా, ఆ వెలుగు కోసమే చీకటి బ్రతుకును ఆస్వాదించెరా. ప్రపంచానికి వెలుగునిచ్చిన వైజ్ఞానికులారా, అందుకోండి భారతీయుల పాదాభివందనము. కల్పన చావ్లా కాంతి వినువై ఐన్స్టీన్ ప్రతిరూపం మీరై, మేడం క్యూరీ బాటలో నువ్వై, అబ్దుల్ కలాం ఆశయం మీరై, అంతరిక్ష విశ్వాలన్నీ జయించి తీరాలి. అడుగడుగున భారతావని గొప్పను చాటాలి, మన గొప్పను చాటాలి, మన గొప్పను చాటాలి. ప్రపంచానికే వెలుగునిచ్చిన వైజ్ఞానికులారా, అందుకోండి భారతీయుల పాదాభివందనము.